హాయ్, హలో, నమస్తే. Welcome to Srivari serving purity సమర్పించు రుచి చూడు. ఇవాళ మన శ్రీవారి సర్వింగ్ ప్యూరిటీ సమర్పించు రుచిచూడు కార్యక్రమంలో నేను వచ్చేసాను డీడీ కాలనీ ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ హైదరాబాద్కు. మరి నాతో పాటు పద్మారావు గారు కూడా సిద్ధంగా ఉన్నారు సరికొత్త రెసిపీ పరిచయం చేసేందుకు. ఇంకా ఆలస్యం చేయకుండా ఆయన పలకరించేద్దాం. నమస్తే పద్మారావు గారు, ఎలా ఉన్నారండి?
నమస్కారం అండి. బాగున్నానండి. మీరు బాగున్నారా?
నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి వాళ్ళ రెసిపీ బాండి చూస్తేనే అర్థం చేసుకోవచ్చు ఏ రెసిపీ చేయబోతున్నారండి.
<laughs> ఆ! ఈరోజు మనం ఒక స్వీట్ చేయబోతున్నామండి. ఓకే.
ఓ
ఒక బర్ఫీ కాబట్టి సో, కలపడానికి ఈజీగా ఉంటుంది. హీట్ ఈజీగా స్ప్రెడ్ అవుతుందని చెప్పి కొంచెం భారీగా ఉన్న కడాయి తీసుకున్నాము.
ఓకే, పాత్రనే తీసుకున్నారు. ఎందుకు పేరు చెప్పలేదు?
దోడా బర్ఫీ.
దోడా బర్ఫీ. ఓకే, చాలా వెరైటీగా ఉంది.
యెస్. అవును.
ఇది ఎక్కడ రెసిపీ అండి?
ఆ! నార్త్ ఇండియన్ రెసిపీ అండి. ఆహ్, జనరల్‌గా దివాళీకి పెట్టే స్పెషల్ స్వీట్.
ఓకే, అచ్చా,
ప్లస్ అదర్‌వైజ్ అక్కడ మ్యారేజెస్ కోసం గాని, ఫంక్షన్స్ కోసం గాని కంపల్సరీ ఉండే డెజర్ట్ అన్నమాట.
ఓకే, దానికి కావాల్సిన పదార్థాలు ముందుగా చెప్పేస్తారా?
స్వీట్. దానికి ముందు కావాల్సింది మనకు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలండి. పంచదార, బాదం పప్పు, పిస్తా, ఆహ్, నెయ్యి, ఎలైచి పొడి, గోధుమ రవ్వ, పెరుగు, కోకా పౌడర్.
పెరుగు కూడా ఇందులో ఉంటుంది ఈ స్వీట్ లో.
అవును. పెరుగు అవును. పెరుగుంటుంది.
ఓకే, ఆ ఇంగ్రీడియంట్స్ కొంచెం మనకి అర్థం కావట్లేదు ఎలా చేయబోతున్నారని చెప్పేసి. సో మరి ప్రాసెస్ చూసి నేర్చేసుకుందాం, టైం ఉంది కాబట్టి.
ఓకే.
ఆన్ చేద్దామా స్టవ్ని?
సో, స్టవ్ ఆన్ చేద్దామండి. సో, ఫుల్ రేంజ్ మీద ఫుల్ ఫ్లేమ్ పెడదాము. ఓకే.
ఓకే
సో, ముందుగా కొద్దిగా వాటర్ వేసుకుందాం కడాయి అడుగున. కొద్దిగా వాటర్. ఎందుకంటే డైరెక్ట్‌గా హాట్ ఆహ్, వేడిగున్న కడాయి మీద పాలేస్తే ఒక్కొక్కసారి పగిలిపోయే ప్రమాదం ఉంది.
ఓకే,
సో, కొద్దిగా ఆహ్, వాటర్. సో, వాటర్ ఒకసారి హీట్ ఎక్కుతున్న అంటుండంగా ఓకే. మనం
ఫుల్ క్రీమ్ మిల్కే తీసుకుంటేనే దీని టేస్ట్ బాగుంటుంది.
హ్మ్. టేస్ట్ బావుంటుంది.
లీటర్ తీసుకున్నారా? లీటర్న్నరా?
ఆహ్, వన్ లీటర్ అండి ఇది.
One litre.
Okay. ఇది లీటర్ కన్నా ఎక్కువే కొంచెం. అయితే మనం వన్ లీటర్ తీసుకుందాం.
Okay
Okay. So, full flame పెంచుదామండి. Flame ఆహ్, కుక్ అవుతుండగా దీన్ని ముందు ఒక సన్నని మంట మీద మనం దీన్ని కలుపుతా ఉందాం కాసేపు.
ఓకే, అంటే మరిగిన పాలు కాచినవి కాకుండా ఇలా పచ్చి పాలనే దగ్గర అయ్యే వరకు కలుపుతూ ఉండాలి.
లేదండి. ఆహ్, పచ్చిపాలని కొంచెం దగ్గరైంత కలపాలి.
గోధుమ రవ్వలో రకాలు ఉంటాయి కదా, మీరు ఇక్కడ ఏ గోధుమ రవ్వ తీసుకున్నారండి?
ఇది ఆహ్, కొంచెం పెద్దగా ఉండే నూకండి. ఓకే. నూక టైప్‌లో ఉంటుంది.
కేసరి రవ్వ, కేసరికి యూజ్.
ఆ! రవ కేసరిది చాలా సన్నగా ఉంటుంది. ఇది దానికన్నా కొంచెం పెద్దదే అన్నమాట.
ఓకే ఓకే, ఆహా,
అయితే మనం చేయబోయేది ఇప్పుడు కొంచెం ఇన్‌స్టంట్ దోడ అంటారు దీన్ని. కొంచెం త్వరగా అవుతుంది.
ఓకే ఓకే,
టైం పడుతుంది కానీ త్వరగా అవుతుంది. అదర్‌వైజ్ ఏంటంటే దీన్ని జనరల్‌గా క్లాసికల్ మెథడ్ చూస్తే గనక గోధుమల్ని గోధుమల్ని లైట్గా మిక్సీలో దానా దానా మిక్స్ చేసుకోవాలి.
అచ్చచ్చా!
దాని తర్వాత దాన్ని మనము నానబెట్టాలి.
ఓకే.
ఓకే. కొన్ని రెసిపీస్ ఏంటంటే నేరుగా గోధుమలనే నానబెట్టేస్తారు. గోధుమలు నానబెట్టి వాటర్ డ్రైన్ చేసేసిన తర్వాత అది మొలకలు ఎత్తాలన్నమాట.
ఓ
సో మొలకలు ఎత్తడానికి మినిమం మూడు రోజులు టైం పడుతుంది.
సరిపోయింది. అంటే మనం ఈ స్వీట్ తినాలంటే నెల రోజుల ముందు నుంచే ప్రిపరేషన్.
సో గోధుమలు మొలకెత్తిన గోధుమల్ని మళ్ళీ మనం మిక్సీలో లైట్గా కోర్స్గా మిక్స్ చేసుకొని అప్పుడు దాంతో స్వీట్ చేస్తాం.
అమ్మో!
అది టైం ప్రాసెస్ కాబట్టి మనం నేరుగా గోధుమ రవ్వనే కాస్త తీసుకుంటున్నాం అన్నమాట.
అంటే ఇది నాకు ట్రెడిషనల్ రెసిపీ ఏమో అనిపిస్తుంది. ఏదైనా ఓకే.
ట్రెడిషనల్ రెసిపీ అండి. ఓకే.
ఇంత పెద్ద ప్రాసెస్ ఉంది కాబట్టి.
Traditional recipe. Okay.
Okay.
So kadai heat ఎక్కిందండి. ఒక్కసారి కడాయి హీట్ పట్టేసుకుందంటే తొందర తొందరగా అయిపోతుంది అనమాట.
తొందరగానే బాయిల్ అవుతుంది.
సో అందుకే ఈ హల్వాయి రెసిపీస్ కూడా అన్నిటికీ మనం జనరల్గా చూస్తే వాళ్ళ కడాయిస్ చాలా హెవీ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను ఇనప కడాయి తీసుకోలేదు, స్టీల్ కడాయిలో చేస్తున్నాను. ఇనప కడాయి తీసుకుంటే మళ్ళీ కలర్ కొంచెం మారుతుంది అనమాట.
చేంజ్ అవుతుంది.
ఎనీవే మనం కలరింగ్ కోసం కోకో పౌడర్ వేస్తున్నాము. సో ఇక్కడ మనం ఎట్లాంటి సింథటిక్ కలర్స్ కానీ ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ వాడట్లేదండి.
ఓకే. సో ఇక్కడ మనకి హోటల్ మేనేజ్మెంట్ లో స్వీట్స్ అనేది ఉంది.
మోస్ట్లీ సెకండ్ ఇయర్లో నేర్పిస్తారండి స్వీట్స్.
ఓ
త్రీ ఇయర్స్ డిగ్రీ స్టూడెంట్స్కి అయితే సెకండ్ ఇయర్లో నేర్పిస్తారు.
ఓకే.
క్రాఫ్ట్ కోర్స్ స్టూడెంట్స్కి అయితే వాళ్ళు బిగినింగ్ నుంచే ఉంటుంది అనమాట. రీజనల్ కుజిన్ బట్టి వాళ్ళు స్వీట్స్ నేర్చుకుంటూ ఉంటారు. ఏ రీజన్ కుజిన్ బట్టి ఆ రీజన్ కుజిన్కి స్వీట్స్ నేర్పిస్తుంటారు.
ఓ ఎన్ని రకాలు ఉంటాయండి నార్మల్ గా మీకు నోట్ బుక్ లో మీరు క్లాస్ చెప్తారు కాబట్టి ఎన్ని రకాల స్వీట్స్ ఉండొచ్చు?
స్వీట్స్ అంటే కుజిన్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఒక మినిమం ఒక టూ స్వీట్స్ పర్ కుజిన్ అయితే ఖచ్చితంగా నేర్పిస్తాం.
ఓ ఓకే. అవి మారుతూ ఉంటాయా సిలబస్ మారేటప్పుడల్లాను ఎట్లా ఉంటుంది?
జనరల్గా సిలబస్ అంత ఫ్రీక్వెంట్గా మారదు. ఇప్పుడు మాకు సిలబస్ మారి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది.
ఎన్ని ఇయర్స్ మారుతుంది? అచ్చా, ఓకే.
అప్గ్రేడ్ అయ్యి సిలబస్ అప్గ్రేడేషన్ జరిగింది. సో సిలబస్లో కుజిన్ ప్రకారం ఒక్కొక్క టూ డెజర్ట్స్ పర్ కుజిన్ లెక్కన చూస్తే ఒక మినిమం వాళ్ళు ఎంత లేదన్నా థర్టీ స్వీట్స్ దాకా నేర్చుకుంటారు.
ఓ ఓకే.
<laughs>
అన్నీ కవర్ అయిపోతాయి అలాంటప్పుడు.
అన్నీ కవర్ అయిపోతాయండి.
మన ఇండియన్ ప్రకారం మనకి ఏదైతే తెలంగాణ ఉందో తెలంగాణ ఫ్యూజన్ లో ఏది యాడ్ చేస్తున్నారండి స్వీట్ రెసిపీస్ లో?
తెలంగాణలో వచ్చేసి ఈ పొలాలు, భక్ష్యాలు, ఇంకా then కొన్ని రాగి లడ్డు, రవ్వ లడ్డు ఇవి ఉంటాయి.
ఓ అచ్చా అచ్చా. అరిసెలు అలాంటివి కూడా ఉంటాయా?
అరిసెలు అంటే క్లాసికల్ తెలంగాణ రాకపోయినా ఇక్కడ ఇన్ఫ్లుయెన్షియల్ ప్రకారం తెలుగు స్టేట్స్లో అరిసెలు చాలా ఫేమస్. సో అరిసెలు అయితే మేము నేర్పిస్తాం.
నేర్పించడం ఉంటుందా ఇక్కడ క్లాసెస్?
అంటే జనరల్గా ఏంటంటే అది సిలబస్లో ఉన్నదే కాకుండా we'll teach them apart from the syllabus as well.
ఓ అచ్చా.
ఇంకేంటంటే ఇప్పుడు స్టూడెంట్స్ కూడా వేరే వేరే ప్రాంతాల నుంచి వస్తారు కదా, సో మాకు తెలియని స్వీట్స్ కూడా వాళ్ళు కొన్ని తీసుకొస్తుంటారు, వాళ్ళ రీజన్లో కానీ వాళ్ళ రిలీజన్లో కానీ వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీలో ఫేమస్ అయినవి.
హ్మ్. హ్మ్. అచ్చా! ఆ!
అప్పుడు మేము నేర్చుకుంటాం అన్నమాట.
ఓహ్! అచ్చా! ఇలా <chuckles> ఎక్స్‌చేంజ్ అవుతూ ఉంటాయి Sweets అన్నీను.
Yes. Okay.
హ్మ్.
సో మిల్క్ బాయిల్ అయిపోతుందండి.
హ్మ్.
సో మిల్క్ ఇప్పుడు బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో కొద్దిగా పంచదార వేసుకుందాం.
పంచదార వేసేసేయండి. ఇప్పుడు క్వాంటిటీ ఎలా తీసుకున్నారో చెప్పేస్తారా?
లీటర్ లీటర్ పాలకి వచ్చేసి పంచదార వచ్చేసి ఎయిటీ గ్రామ్స్ తీసుకోవాలండి.
హ్మ్. Okay.
Eighty to hundred grams.
హుహు.
ఎక్కువ స్వీట్గా కూడా ఉండకూడదు అనమాట.
ఓహ్!
ఓకే.
హ్మ్.
సో ఈ లీటర్ పాలు తీసుకున్నాము. సో లీటర్ పాలకు గాను మనం ఒక ఎయిటీ గ్రామ్స్ వరకు షుగర్ తీసుకుందాం.
హ్మ్.
ఓకే.
షుగర్‌ని పౌడర్ ఏమి అవసరం లేదు కదా!
లేదండి, లేదు లేదు లేదు.
గ్రైండ్ చేయవసరం లేదు.
పౌడర్ షుగర్ వాడే డెజర్ట్స్ వేరే ఉంటాయి.
ఓహ్!
సో అది మనకైతే ప్రస్తుతానికి అవసరం లేదు.
ఓకే.
సో ఈ స్వీట్నెస్ వరకు ఇక్కడ దాకా ఈ షుగర్ సరిపోతుంది.
హ్మ్.
ఓకే.
హ్మ్.
ఓకే.
మొత్తం
సో షుగర్ ఉంది, ఇంకాస్త డిజాల్వ్ అవ్వాలి.
హ్మ్.
అప్పుడు మనం గోధుమ రవ్వ తీసుకుంటామండి.
ఓహ్!
ఇంకోటి ఏంటంటే ఈ గోధుమ రవ్వ కూడా కొంచెం ఎగ్జాక్ట్గా మనం రెసిపీ ప్రకారం తీసుకోవాలి.
హుహు.
ఒక you know ఒక seventy seventy to eighty grams గోధుమ రవ్వ అయితే సరిపోతుంది.
ఓహ్!
ఒకవేళ గోధుమ రవ్వ ఎక్కువైపోయినా కానీ ఏమవుతుందంటే అది మొత్తం మ్యాష్ అయిపోయి హల్వా లాగా అయిపోతుంది అనమాట.
హ్మ్. ఓహ్! అచ్చచ్చా! ఇది ఫ్రై చేయక్కర్లేదండి ఇప్పుడు?
సో గోధు అవసరం లేదండి, దీనికి అవసరం లేదు.
హుహు.
అదే ఒకవేళ మనం గోధుమలే తీసుకుంటే మటుకు అది ఫ్రై చేయాల్సి ఉంటుంది,
చెయ్యాలి. దీనికైతే అవసరం లేదు.
అవసరం లేదు. ఇది పాలల్లోనే ఉడికిపోతుంది అనమాట. ఎనీవే మనం నెయ్యి వేస్తాము, లాస్ట్కి వేస్తాం.
హ్మ్. ఓకే.
ఓకే.
హ్మ్.
సో షుగర్ డిజాల్వ్ అయిపోయిందండి.
హ్మ్.
ఇప్పుడు మనం ఇందులో గోధుమ నూక వేద్దాం. సో రఫ్లీ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కానీ three to four tablespoons or ఒక సిక్స్టీ టు సెవెంటీ గ్రామ్స్
అంతే. మొత్తం వేస్తారేమో అనుకున్నాను.
నూక సరిపోతుంది.
ఓకే. అసలు వేసినట్టుగా కూడా కనిపించట్లేదు మీరు దాంట్లో.
ఫైన్. లేదు లేదు, అది రెడ్యూస్ అయిపోతున్న కొద్దీ మనకు తెలుస్తుందిలేండి.
ఓహో! ఇలా బాగా బాయిల్ అవ్వాలి. దాంట్లో నూకంతా కూడా.
బాయిల్ అవ్వాలి. సో జస్ట్ ఇది అడుగంటకుండా ఉండడం కోసం మనం ఇది కలుపుతూ ఉంటాం.
కలుపుతూ ఉండాలి.
సో టెంపరేచర్ ఎక్కడ కూడా మనం తగ్గించలేదండి, హై ఫ్లేమ్ మీద ఉంది.
హ్మ్.
ఓకే. సో ఇందులో ఒక రెండు చెంచాలు పెరుగు.
హ్మ్.
ఓకే.
అప్పుడు ఇది విరిగిపోతుంది. హుహు.
అప్పుడు ఇది విరిగిపోతుంది అనమాట.
కలపొచ్చా?
కలపచ్చు ఇప్పుడు. సో పెరుగు వేసిన వెంటనే చూసారా
హ్మ్. ఆ! బ్రేక్ అయిపోయింది.
బ్రేక్ అయిపోయింది.
ఓకే.
పెరుగు లేని పక్షాన మనం కొద్దిగా నిమ్మరసం కూడా వేయొచ్చు, కాకపోతే టేస్ట్లో కొంచెం తేడా వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. అచ్చా!
సో మనం నిమ్మరసం వేయొద్దు.
పెరుగులో కూడా స్వీట్ కర్డ్, కొంచెం పుల్లగా ఉండే కర్డ్ రెండు ఉంటాయి.
అంటే ఫ్రెష్గా ఉండే కర్డ్ ఏదన్నా సరే మనకి పులుపు అన్నది ఉండదండి.
ఆహా,
అది ఎక్కువ రోజులు అలా ఎక్కువ సేపు వదిలేస్తే అప్పుడు తేడా వస్తుంది, పులుపు వస్తుంది.
పులుపు వస్తుంది. ఇందులో అయితే ఇప్పుడు ఫ్రెష్ కర్డే వేసుకోవాలి.
ఫ్రెష్ కర్డే వేసాం. సో లాస్ట్ వచ్చేసి ఇంకా కొంచెం దగ్గర అయ్యాక మనం దీంట్లో కలర్ కోసం కొద్దిగా కోకో పౌడర్ వేసుకుందాం.
ఓకే.
ఆ తర్వాత నట్స్, కొన్ని నట్స్ పైనుంచి గార్నిష్ కోసం, కొన్ని లోపల. అండ్ లాస్ట్కి వచ్చేసరికి నెయ్యితో ఫినిష్ చేద్దాం.
ఓకే, కాకపోతే ఇది ఇంకా దగ్గర అయ్యే తర్వాత మిగతావన్నీ.
దగ్గర అయిన తర్వాత ఇంకా టైం పడుతుందండి.
ఓకే, సో ఈ ప్రాసెస్లో దగ్గర అయ్యే వరకు మనం ఇలానే కలుపుతూ ఉండాలి. మరి కొంచెం దగ్గర అయ్యే వరకు వెయిట్ చేస్తాం. ఓకే పద్మారావు గారు, దగ్గర అయింది కదా బాగా.
సో దగ్గర అయిందండి. సో మనం పెరుగేసాము, పాలు ముందు పంచదార, పంచదార వేసిన తర్వాత కొంచెం మంచిగా ఉడికి పాలు ఉడికిన తర్వాత దానిలో మనము గోధుమ రవ్వ వేసుకున్నాం. గోధుమ రవ్వతో కూడా కాస్త ఉడికిన తర్వాత మనం పెరుగేసాం. సో పెరుగేయడంతో ఇట్లా పగిలిందనమాట.
అవును.
ఈ కడులైన ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది పెరుగు వల్ల వచ్చింది. ఇప్పుడు ఆల్మోస్ట్ పాలు ఏంటంటే సగంకి రెడ్యూస్ అయిపోయిందండి. ఎక్కడ కూడా మనం టెంపరేచర్ తగ్గించలేదు, ఫుల్ టెంపరేచర్లో ఉంది ఫ్లేమ్.
ఓకే.
ఓకే, సో ఇప్పుడు ఇందులో మనం కలరింగ్ ఏజెంట్ వేద్దాం.
ఓకే.
ఎలాంటి సింథటిక్ కలర్స్ కూడా మనం వాడట్లేదండి. సో మనం ఏం చేస్తామంటే ఈ కోకో పౌడర్ అనమాట. జనరల్గా బేకరీస్లో, పేస్ట్రీస్లో, స్వీట్స్కి మనం వాడేదే.
దొరుకుతుంది. అవును. లేకపోతే వేయకపోయినా పర్వాలేదు అనుకోవచ్చా?
వేయకపోతే kalakand లాగా ఉంటుంది అనమాట.
అచ్చా అచ్చా అచ్చా. Okay.
Okay, so cocoa powder two spoons.
Two spoons.
ఎక్కువ వేస్తే కూడా మళ్ళీ కోకో పౌడర్ ఏంటంటే స్వీట్గా ఉండదు అనమాట, చేదే ఉంటుంది.
ఆహా, చేదే ఉంటుంది. ఓకే.
ఓకే, సో ఆ చాక్లెట్ ఫ్లేవర్లా కూడా కొద్దిగా అనిపిస్తుంది.
అవును.
డన్.
ఓకే.
సో ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి, ఇంకా దగ్గరకి అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ మోర్. ఇది అయ్యాక మనము ట్రేలో సెట్ చేసి పెట్టేసుకోవచ్చు.
భలే ఉందండి, మంచి అరోమా వస్తుంది, చాలా బాగుంది.
ఎస్పెషల్లీ ఏంటంటే ఈ హీట్ సైడ్స్కి తగులుతూ స్ప్రెడ్ అవుతున్న కొద్దీ ఈ సైడ్స్ నుంచి మాడడం మొదలవుతుంది అనమాట.
అచ్చా అచ్చా.
సో అందుకు మనం మెయిన్ ఏం చేయాలంటే సైడ్స్ నుంచి తీసేస్తూ ఉండాలి దీన్ని.
ఓకే, చాలా కేర్ఫుల్ గా చేసుకోవాలి ఎండింగ్.
చాలా జాగ్రత్తగా చేయాలి.
ఇంకా ఫైనల్ గా వేయవలసిన ఇంగ్రీడియంట్స్ ఏమైనా ఉన్నాయా అండి?
ఫైనల్గా ఇంకా పిస్తా, బాదాం అండ్ డెకరేషన్ కొంచెం ఇందులో వేస్తాం, కొంచెం డెకరేషన్కి వేస్తాము.
అంతే, డెకరేషన్ కోసం. ఆహా,
అండ్ మెయిన్ నెయ్యి, యాలకుల పొడి.
అచ్చచ్చా, నెయ్యి కూడా వేసుకోవాలా? అప్పుడు స్వీట్ కి ఆ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది.
స్వీట్ టేస్ట్ అనేది అప్పుడు వస్తుంది.
ఓకే, ఇంకా పాలు కొంచెం దగ్గర అయిపోతే.
దగ్గర ఇవాళ అయిపోతుందండి. ఎందుకంటే ఈ స్టేజ్కి వచ్చేసరికి చాలా హీట్ పట్టుకొని ఉంటుంది అనమాట లోపల. ఈ కడాయి కూడా మీరు చూస్తే చాలా వేడెక్కిపోయింది.
అవును అవును.
మెయిన్ ఈ దూద్ కడాయి అంటారు దీన్ని. ఈ మెయిన్ యూజ్ చేసేది కూడా అందుకోసమే అనమాట.
మనం ఇంట్లో వాడే నార్మల్ గా కర్రీస్ కి వాడతాం నాన్ స్టిక్, అలాంటి వాటిలో కూడా ఇది మనం చేసుకోవచ్చా?
అందులో కూడా చేయొచ్చు చేయొచ్చు. కాకపోతే అది వాడుతున్నప్పుడు ఒక వుడెన్ స్పూన్ యూజ్ చేయాలండి, మెటల్ స్పూన్ యూజ్ చేయకూడదు.
ఓకే, గీ అనేది ఏ టైంలో వేస్తేనే?
లాస్ట్ తీసే ముందు ఘీ, ఇంకా ఫ్రూట్స్, ఇంకా ఇలాచీ.
ఆహా,
ఇలాచీ పొడి ముందుగా వేసేసామంటే అది ఎవాపరేట్ అయిపోతుంది, ఆ స్మెల్ తగలదన్నమాట.
ఎవాపరేట్. ఓకే, థిక్ కన్సిస్టెన్సీ వచ్చేసింది కదా.
వచ్చేసిందండి, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా
ఓకే
కొంచెం ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కొంచెం విగ్రస్గా కలపాలి, లేకపోతే మాడిపోతుంది.
ఓకే, స్టవ్ ఆపకూడదా ఈ టైంలో కూడా?
లేదండి, ఎప్పుడు కూడా ఆపొద్దు. ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి ఇంకా హీట్ ఉండాలి.
హీట్ ఉండాలి.
సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే రేంజ్ కాసేపు స్లో ఫ్లేమ్ మీద పెట్టి మన పిస్తా గార్నిష్ కోసం కొంచెం ఉంచుకుందాం పైనుంచి వేయడానికి, బాదం, డ్రై ఫ్రూట్స్, తర్వాత ఇలాచీ పౌడర్, ఇలాచీ పౌడర్.
ఓకే,
ఆ ఇలాచీ పౌడర్ వేసేసరికి స్మెల్ కొంచెం
ఆ స్వీట్కి.
స్వీట్ స్మెల్ వస్తుంది.
<laughs>
ఓకే, సో ఫ్లేమ్ పెంచానండి మళ్ళీ కాస్త.
ఓకే
సో అయిపోయిందండి.
ఓకే
సో ఇంకా ఎగ్జాక్ట్గా ఎట్లా తెలుస్తుందంటే మనం కొద్దిగా చేతిలో నెయ్యి తీసుకొని మనం పట్టుకుంటే ఇది ఇట్లా బాల్ లాగా ఫామ్ అవుతుంది అనమాట.
ఓకే, అది లాస్ట్ స్టేజ్ అని తెలిసిపోతుంది.
అది లాస్ట్ స్టేజ్ ఇంకా తెలిసిపోతుంది. ఓకే,
ఓకే
సో అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం రేంజ్ ఆఫ్ చేసి కొద్దిగా నెయ్యి వేసుకుందాం.
ఓకే,
ఓకే, కొద్దిగా నెయ్యి పైనుంచి.
ఆపేనా?
ఆపేసేయండి. ఫైన్. సో నెయ్యి వేసుకున్న తర్వాత ఆఫ్ చేసేద్దాం. మరి ఎక్కువ నెయ్యి వేసేసుకున్నా కూడా ఏమవుతుందంటే అవి మనం ట్రే మీద సెట్ చేసిన తర్వాత ఆ నెయ్యి మొత్తం లీక్ అవుతుంటుంది.
అచ్చా.
సో ఈ విధంగా దోడా బర్ఫీ రెడీ అయిపోయిందండి. సో ఏం చేద్దాం అంటే కొద్దిగా నెయ్యి తీసుకుందామండి. నెయ్యి తీసుకొని నెయ్యిని ట్రేకి రాద్దాం.
ఇది మరీ చల్లగా అయిపోతే మనకి ట్రేకి కట్ చేయడం కష్టం కదా. వేడి
చల్లగా అయితేనే ట్రే కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
అంటే ఇప్పుడు వేడి వేడిగానే అందులోకి వేసుకోవాలా, చల్లగైనాక వేయాలని?
వేడిగా వేడి వేడిగా అందులో వేసేసుకోవాలి.
వేడిగా
ఓకే, సో బర్ఫీ ఏదైతే రెడీ చేసుకున్నామో దీన్ని
సైడ్లో
సైడ్లో సెట్ చేసుకోవాలి. కలర్స్ మనం వేరియేషన్ ఎట్లైనా చేసుకోవచ్చండి, కానీ ఈ కోకా పౌడర్ కలర్ ఏదైతే ఉందో ఇది యాక్చువల్గా న్యాచురల్ లుక్ వస్తుంది అన్నమాట.
ప్రాసెస్ ఏదైతే అవును.
మీరు కనుక స్వీట్ షాప్లో కనుక దోడా బర్ఫీ తీసుకున్నట్టయితే ఈ ఈ గ్రెయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి కాస్త పెద్దగా ఉంటాయి.
అచ్చా. ఓ
రీజన్ ఏంటంటే వాళ్ళు గోధుమ గోధుమల్ని నేరుగా వాడతారు కాబట్టి.
అవును అవును. మీరు చెప్పే ప్రాసెస్లో ఏదైతే నానపెట్టి మూడు రోజులు మొలకెత్తిన తర్వాత గ్రైండ్ చేసుకొని
మొలకెత్తిన తర్వాత మళ్ళీ మిక్సీ పట్టి అప్పుడు చేస్తారు.
ఆ మేబీ ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉండొచ్చేమో.
కొద్దిగా డిఫరెన్స్ ఉంటుందండి న్యాచురల్కి దీనికి.
Okay,
So Doda barfi ready అయిపోయిందండి.
doda barfi.
ఇది కొద్దిగా సెట్ అవ్వాలి, తర్వాత కట్ చేసి పెట్టేయచ్చు. సో లాస్ట్గా సెట్ చేసే ముందు మనం బాదాం ఏదైతే ఇందాక సన్నగా కట్ చేసుకుని రిజర్వ్ పెట్టుకున్నామో అవి గార్నిష్గా పైనుంచి ఇలా వేసుకోవాలి.
Okay,
Okay, so doda barfi ready. ఇది కొంచెం చల్ల అయినంత వరకు సెట్ చేసుకుని పెట్టు.
చల్లగా అయిన తర్వాత కట్ చేసుకోవాలి. ఓకే, సో చల్లగా అయిందండి, మనం చల్లార్చుకున్నాము.
సో ఫ్రీజర్లో కాసేపు ఉంచానండి, లేకపోతే నార్మల్ రూమ్ టెంపరేచర్లో కూడా మనము ఓవర్ నైట్ వదలాల్సి వస్తుంది.
ఓకే
కాకపోతే ఫ్రిడ్జ్లో కూడా పెట్టవచ్చు అనమాట. రూమ్ టెంపరేచర్కి వచ్చాక ఫ్రిడ్జ్లో పెట్టవచ్చు. సో మినిమం ఒక వన్ అవర్ నుంచి టూ అవర్స్ పడుతుంది ప్రాపర్గా సెట్ అయ్యి చిల్ అవ్వడానికి.
ఓకే, కట్ చేసుకుందాం.
సో ఇప్పుడు మనం చల్లారింది, కట్ చేద్దాం.
ఓకే, ఇలా ఫ్రీజర్లో పెడితే కనుక మనకి తొందరగానే అవుతుంది.
ఆ!
లేదు అనుకుంటే రూమ్ టెంపరేచర్లో అయితే వన్ నైట్ వదిలేయాలి.
తొందరగా అవుతుంది. ఇది కూడా కట్ అవుతుంది. కాకపోతే ఫ్రిడ్జ్‌లో పెట్టడమే అడ్వైజబుల్ అండి.
దోడా బర్ఫీ నార్మల్గా మనకి స్వీట్ షాప్లో దొరికే బర్ఫీస్ లాగానే అనిపిస్తుంది.
ఆ! ఇది స్వీట్ షాప్‌లో కూడా చాలా ఫేవరెట్.
ఓకే
<chuckles>
ఓకే, డైరెక్ట్గా కాకుండా చిన్న పేపర్ ప్లేట్ కూడా తీసుకున్నారు, భలే ఉంది.
ఇంకా మంచిగా పూర్తిగా చిల్ అయితే ఇంకా పర్ఫెక్ట్ స్క్వేర్‌గా వస్తుందన్నమాట.
అది ఆ షేప్ అనేది
ఆ షేప్ అనేది అలా వస్తుంది.
చాలా బాగుందండి. మీరు అన్నట్టు కష్టం అంతా మర్చిపోవచ్చు ఫైనల్గా టేస్ట్ చేసేటప్పుడు, అంత బాగుంది.
<chuckles>
చూసేందుకే ఎంత బాగుంటే ఇంకా తినేటప్పుడు ఇంకెంత బాగా ఆస్వాదిస్తామో.
ఇందులో కావాలంటే మనము చక్కెరని బెల్లంతో కూడా రీప్లేస్ చేసుకోవచ్చండి.
ఓకే, అప్పుడు న్యాచురల్ గానే కలర్ మారుతుందేమో ఇప్పుడు కోకో పౌడర్ వేసే పని లేకుండా.
నేచురల్‌గానే కలర్ మారుతుందప్పుడు. లేదు. అవును.
వన్ లీటర్ వేసుకున్నామండి పాలు మనం.
వన్ లీటర్ మిల్క్ అండి.
వన్
One litre milk hundred grams వంద గ్రాముల పంచదార.
one litre వేసుకుంటే వేసుకుంటే మనకు ఒక హాఫ్ కేజీ ఉంటుందా మనకి? ఇది కిలో ఉంటుందా?
ఇది వచ్చి హాఫ్ కేజీ కన్నా తక్కువే వస్తది.
హాఫ్ కేజీ
<chuckles> So much tempting Diwali special doda barfi ready అండి. టేస్ట్ చూసి చెప్పండి.
తప్పకుండా అండి. సో చూస్తున్నారు కదా దోడా బర్ఫీ పేరు ఎంత కొత్తగా ఉందో, టేస్ట్ అండ్ ప్రాసెస్ కూడా అంత డిఫరెంట్గా ఉంది. మరి టేస్ట్ ఎలా ఉందో ఏమాత్రం ఇంకా ఆలస్యం చేయమండి, ఎందుకంటే టైం ప్రాసెస్లో చాలా టైం అయిపోయింది. ఎప్పుడెప్పుడు అవుతుందో అని చెప్పేసి నేను ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా దీని టేస్ట్ ఎలా ఉందో మీకోసం చూసి చెప్పేస్తా. వావ్, గీ అంట్లా మొత్తం కనిపిస్తుంది చూడండి. చాలా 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 బాగుంది. మెయిన్గా వేసుకున్న కోకో పౌడర్ ఫ్లేవర్ మాత్రం బాగా తెలుస్తుంది. ఆ చాక్లెట్లు తింటే ఎట్లా ఉంటుంది మనకి సేమ్ అలానే. మెయిన్గా ఎక్కడ రవ్వ వేసుకున్నాము అనేది ఎక్కడ తెలియట్లేదు. లైట్గా వేసుకున్నా సరే షుగర్ అనేది మైల్డ్గా అనిపిస్తుంది. స్వీట్ చిన్న బయట తింటే మనకి ఎక్కువగా అనిపిస్తాయి కదా బయట షాపుల్లో, కానీ ఇక్కడ మనం చేసుకునే ప్రాసెస్లో స్వీట్ అనేది ఎక్కువ లేకుండా పాలతోనే స్వీట్ రావడం వల్ల ఆస్వాదిస్తున్నాం ప్రతి బైట్ని, అంత చక్కగా ఉంది. మీరైతే మిస్ కాకుండా ఒక్కసారి ఈ దోడా బర్ఫీని ఇంట్లో కూడా ఒక్కసారి ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి, అద్భుతంగా ఉంటుంది.
వావ్, సూపర్ అండి. ఎంత చక్కగా ఉందంటే నిజంగా స్వీట్ షాప్లో కొని తిన్నా ఇంత టేస్ట్ ఇంత చక్కగా నాకు ఎక్కడ అనిపించలేదు. ఎంత బాగుందో. అంటే ఎక్కువ షుగర్ లేదు, మీరు అన్నట్టు మైల్డ్గా ఉంది.
హ్మ్.
ఏదైతే మనం పాలతోనే దగ్గరకు వచ్చి చేసినాక ఎక్కడైతే ఆ రవ్వ వేసుకున్నారా, రవ్వ ఉందా లేదా అనేది ఆ కనుక్కోవడం కూడా కష్టం అనిపించింది.
అవును. హ్మ్. కరెక్ట్.
టేస్ట్ మాత్రం అల్టిమేట్ ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఏమాత్రం మీకు టైం ఉన్నా సరే ఇదే ప్రాసెస్లో ఇంట్లో మీరు ట్రై చేస్తే కనుక ఈ స్వీట్ని బాగా ఎంజాయ్ చేస్తారు, అంత చక్కగా ఉంది. Thank you so much అండి, ఇంత మంచి రెసిపీ మాకు నేర్పించినందుకు ధన్యవాదాలు.
Thank you. Thank you. ధన్యవాదాలు.